హలో గైస్, అందరికీ welcome back to cook with Tahir. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈరోజు మన ఛానల్లో టమాటా చట్నీ చేయబోతున్నాం. సో ఇది మా అమ్మ స్టైల్ టమాటా చట్నీ. సో ఇది నా స్టైల్ కాదు, మా అమ్మ చేస్తుంటే నేను జస్ట్ వీడియో రికార్డ్ చేస్తున్నా. ఇప్పుడైతే కొన్ని టమాటాలు తీసుకోవాలి. మా అమ్మ అయితే ఇక్కడ టెన్ ఆర్ ట్వంటీ టమాటాస్ తీసుకుంది, మినిమం ట్వంటీ తీసుకుంది. సో అవన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసింది. సో కటింగ్ చేసిన తర్వాత వెల్లిపాయలు కూడా ఒక రెండు, అంటే పూర్తి రెండు వెల్లిపాయలు అనేవి అలా ఒలిచేసి ఇలా ప్లెయిన్గా నీట్గా తీసేసుకోవాలి పొట్టంతా. సో ఇలా తీసేసుకున్న వెల్లిపాయలు సైడ్ పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకోండి. తీసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక ఆ వెల్లిపాయలన్నీ ఫస్ట్ వేయాలంట. సో వెల్లిపాయలు వేసాక దాన్ని కాస్త గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలంట. సో చూడండి, ఇంకా వైట్గానే ఉన్నాయి, అందుకే జూమ్ చేశాను. ఆ తర్వాత మా వాడు వచ్చేసాడు కిచెన్లోకి, my my అని హాయ్ అని చెప్పుకుంటా. మీకు కరివేపాకు వేయాలంట. పచ్చి కరివేపాకు ఉంటే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా బగారా I mean జీలకర్ర ఆవాలు ఉంటాయి కదా, సో అవి వేసేసారు. దాని తర్వాత అవన్నీ అయ్యాక టమాటాస్ అయితే ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలంట, హై ఫ్లేమ్లో ఒక్కటి కూడా జరగకూడదంట. ప్రిపేర్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉండాలంట. సో ఇలా ఇలా అలా తిప్పేస్తుంది మా అమ్మ. అక్కడ గోలీ సైజు అంటే చిన్న నిమ్మకాయ, మీడియం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేయమని చెప్పింది. సో దాంట్లోకి వేసేసాను ఒక స్పూన్ కారం. చింతపండు కారం అయితే వేసేసాక ఇంకేమొద్దు ఇప్పుడే. సో దాన్ని ఇలా అలా తిప్పేసేయని చెప్పింది, అది కూడా లో ఫ్లేమ్లో. అదంతా వాటర్ మేము వేసామనుకోవద్దండి. సో టమాటాలో ఆవిరిగా ఆ వాటర్ అనేది, ఆ స్ట్రక్చర్ అనేది స్లోగా కుక్ చేసుకుంటే అక్కడ అదే ఫామ్ అవుతుందండి. సో దీన్ని వాటర్ యాడ్ చేయకుండా పెట్టుకుంటే three or four working days ఉంటుంది మనకి ఈ చట్నీ. టేస్టీ, అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్. మీరు ఎప్పుడు చూసినట్టు సో ట్రై చేసి చూడండి. చూడండి, నేను యాడ్ చేసిన వాటర్ అయితే అస్సలు కాదు. వాటర్ ఎప్పుడు యాడ్ చేయాలనేది కూడా మధ్యలో ఉంది. సో మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది వాటర్ ఎప్పుడు యాడ్ చేస్తామనేది. సో మన వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఒక పసుపు వేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ కుక్నివ్వాలి. సో అక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక సో దీని స్ట్రక్చర్ అనేది ఇలా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో ఇలా ఇలా చూడండి, ఇంకా వాటర్ అయితే అబ్జర్వ్ కాలేదు. సో మేము మేము వేసిన వాటర్ అయితే కాదు ఇది. సో దాంట్లో ఆ ఆవిరికి వచ్చిన వాటరే. సో వాటర్ ఎప్పుడు వేయాలనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే టమాటా చూడండి, ఓన్లీ సిక్స్టీ పర్సెంట్.
టెన్ మినిట్స్ తర్వాత ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇంకా టెన్ మినిట్స్ కుక్ చేస్తే ఆ వాటర్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది. అప్పుడు మనం టీ గ్లాస్ తాగుతాం కదా, చిన్న కప్పు, ఆ సైజ్ వాటర్ అనేది యాడ్ చేసాము. దాని తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకున్నాము. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ కుక్ చేయనిచ్చాము. దాని తర్వాత మా అమ్మ పప్పు గిత్తితో ఇలా రాముతుంది. అంటే వెల్లిపాయలు ఉన్నాయి కదా, అవన్నీ దాంట్లోకి టమాటాకి దీనికి ఇది స్ట్రక్చర్ అంతా కలిసేంత వరకు. సో ప్రిపరేషన్ అయితే డిఫరెంట్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది చట్నీ, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లప్పటి నుంచి మేము తింటున్నాం కదా, సో ఈ చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. ఎక్కడ వాటర్ కలపకుండా మేము చెప్పినప్పుడు వాటర్ కలిపితే ఫైవ్ డేస్ నిల్వ ఉంటుంది చట్నీ మీకు. సో చాలా అంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ప్రతి ఒక్కరు ఈ రెసిపీని అయితే మీ హోమ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో దీని ప్రాసెస్ అంతా చూసారు కదా, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ అంటే మన నేను ఎప్పుడు వీడియోస్ చేస్తే మీకు రావాలంటే వెంటనే నోటిఫికేషన్ అందుతుంది బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేసుకుంటే. ఆ తర్వాత లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. ఓకే then bye, next వీడియోలో కలుద్దాం. అవునండి మర్చిపోయాను, ఈ చట్నీని ఇలానే కాకుండా ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి నీట్గా. సో చాలా బాగుంటుంది. కొత్తిమీర ఆప్షనల్, కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. సో ఇదే మర్చిపోయిన point. Okay then bye friends అందరికీ. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, వెళ్ళి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉంటా మరి. మన ఛానల్ని వెళ్ళేటప్పుడు జస్ట్ అట్లా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి వెళ్ళిపోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.